సమగ్ర వార్తా స్రవంతి ఆంధ్రతేజం NEWS ఛానల్కు స్వాగతం.
మహాత్మా గాంధీ జన్మదిన వేడుకలలో తాడేపల్లిగూడెంలో అహింసపై వైసీపీ, కూటమి నాయకుల మధ్య మాటల యుద్ధానికి తెరలేపింది. వైసీపీ నాయకులు మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ గూడెం నియోజకవర్గంలో అవినీతి అరాజకంపై చేసిన ఆరోపణలకు స్థానిక శాసనసభ్యులు బోలిశెట్టి శ్రీనివాస్ మరియు తెలుగుదేశం ఇన్ఛార్జి వలవల బాబ్జీ ప్రతిగా తీవ్ర ఆరోపణలు చేశారు. బహిరంగ చర్చకు రావాలని సవాల్ చేశారు.
దోచుకోవడం అన్నది నా హక్కు అని సగర్వంగా చెప్పుకునే ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులు ఉన్న నియోజకవర్గం ఇది. మాకు ఓటేసింది మేము దోచుకోవటానికే. మేము దోచుకున్నది ఏదో కొంత గొప్ప పంచిపెట్టి రూపాయి ఎలాగా రాష్ట్రం మాకు ఎలా నిధులు ఇవ్వట్లేదు, ఆ నిధుల నుంచి కొన్ని ఏదో ఖర్చు పెట్టినట్టుగా చూపెట్టి మేము పబ్బం గడుపుకుంటామని నిర్భయంగా నిర్భీతితోటి చెప్పగలిగిన ప్రజాప్రతినిధులు ఉన్న నియోజకవర్గం ఏదైనా ఉందంటే రాష్ట్రంలో ఒక తాడేపల్లిగూడెం మాత్రమే. అటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మనం ఉన్న విషయాన్ని ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించాలి. జరిగిపోయిన దానికి మనం చేయగలిగింది ఏమి లేదు, కానీ అవకాశం వచ్చినప్పుడు తప్పు సరిదిద్దుకునే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా అవలంబించాలని ఆ గాంధీ మహాత్ముడు ఏదైతే మనకు ఉపదేశించాడో ఆ అహింస మార్గంలో కానీ, సత్యాన్ని పలకడంలో కానీ, అబద్ధాలు చెప్పే మన ఇష్టం వచ్చినట్టుగా మనం నోటుకొచ్చిన అబద్ధాన్ని మాట్లాడేసి నేనేదో సత్యవంతుడిగా పోజులు పెడతాం కాదు. ఇష్టం వచ్చినట్టుగా మరి ప్యాకెట్లు ఆడిచ్చేసి ప్యాకెట్లు ఆడుకుని ఇరవై నాలుగు గంటలు ప్యాకెట్లు మునిగి తేలటం కాదు. గాంధీ మహాత్ముడు వాక్యాల్ని కనీసం ఈ అక్టోబర్ రెండో తారీఖునైనా సరే గుర్తు చేసుకుని మనలో కొంత మార్పు తెచ్చుకునే పరిస్థితికి తీసుకొస్తే మరి కొంత మనలో ఒక ఆలోచన కలిగిందన్న భావన కలుగుతుంది. మరి పుట్టినరోజు సందర్భంగా మనం మనం కూడా అహింసావాదంతో ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. ఇవాళ రాజకీయాలన్నీ కూడా కలుషితం అయిపోయింది, హింసా రాజకీయాలు అయిపోయింది, ప్రతీకార రాజకీయాలు అయిపోయింది. ఎంతసేపు దుర్మార్గమైన పాలన, భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి మరి ఆటవిక పాలన, మరి అహింసా పాలన, మరి మరి పార్టీలు రాజకీయాల్లో పార్టీలు అన్నాయి సహజమైనప్పటికీ కూడా మరి వాళ్ళ హింసా మార్గంలో ప్రతీకారంతో ఇంకా ఈ ఈ అధికారంలో ఉన్న వాళ్ళకి ఎప్పటికీ మేమే అధికారంలో ఉన్న దురహంకారంతో వాళ్ళ ప్రజల్ని అనేక హింసలకు గురి చేస్తున్నారు. ప్రజల్ని అనేక వాగ్దానాలతో మోసం చేశారు. ఇవాళ ఆ మోసాలన్నీ కప్పిపుచ్చుకోవడానికి రోజుకో రకంగా అబద్ధాలు ఆడుతున్నారు, ప్రజల్ని మోసం చేస్తున్నారు, ప్రజలు మాట్లాడకుండా వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతున్నారు. ఆ ఉక్కుపాదం మోపడమే కాదు, మళ్ళీ ఇటువంటి పరిస్థితి వచ్చిందంటే మరి భూమి మీద లేకుండా చేస్తామన్న మరి భయాందోళన కలిగిస్తున్నారు. మరి ఇవన్నీ కూడా గాంధీ సిద్ధాంతానికి పూర్తిగా వ్యతిరేకం.
శుభ్రం, ఆరోగ్యం, మరి ఏదైతే హింసతో సాధించిన ఒక పక్కన అహింస కూడా అహింసాయుతంగా మనం పోరాటం చేయాలనే దానికి ఆజ్యం పోసిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఎంతోమంది హింసాయుతంగా చాలామంది పోరాడి ప్రాణాలు పోగొట్టున్నారు, కొన్ని వేల మంది. మరి అలా కాకుండా ఈయన ఏంటి ఉప్పు సత్యాగ్రహం అని ప్రజల్లో అవేర్నెస్ తీసుకొస్తూ హింసకి హింస ప్రతిహింస ఉండి దానివల్ల ఉపయోగం లేదు కాబట్టి మనం శాంతియుతంగా సాధించాలని మనకు ఆగస్టు పదిహేను తారీఖున పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో మన స్వతంత్రాన్ని అందించినటువంటి ఆ మహానుభావునికి ఈరోజు జయంతి సందర్భంగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారిని అభినందనీయం. ఎందుకంటే మరి చాలామంది పెద్ద మనుషులు ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, నీకు సిగ్గుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మున్సిపాలిటీ మున్సిపాలిటీ మీద ఎంక్వైరీ చేస్తే ఎన్ని కోట్లు అవినీతి జరిగిందో కూడా తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి దాంట్లో నీ పాత్ర, ప్లాన్ ఇవ్వాలంటే టీపీఓ చెప్పాలా, లేకపోతే ట్యాప్ ఇవ్వాలంటే కమిషనర్ నువ్వు చెప్పాలి, ఇల్లు కట్టుకోవాలంటే నువ్వు చెప్పాలి. నువ్వు సిగ్గు వదిలేసి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నావు. ఎక్కడ నీకు చూడు ఒకసారి, ఇరవై దాదాపు పది నుంచి పన్నెండు కోట్లు గ్రావెల్ రోడ్లు వేశారు ఈ పురపాలక సంఘంలో. అదేవిధంగా కరోనా సమయంలో కూడా ఎంత దోచుకున్నావు ఒకసారి ఆడిట్ చేయంటే ఈ పురపాలక సంఘం చెప్పుతుంది నీకు. అది మానేసి ఇంకా సిగ్గు లేకుండా ప్రెస్ మీట్ పెట్టి చెప్తూ చాలా బాధాకరమైన విషయం. ఈరోజు పురపాలక సంఘంలో దేంట్లోనూ నేను కలగజేసుకోకుండా వాళ్ళ స్వయం ప్రతిపత్తి అధికారులు కానీ పనిచేసేవాళ్ళు కానీ ఎవరైనా మీరు ప్రజలను ఇబ్బంది పెట్టకుండా, లంచం తీసుకోకుండా మీరు పరిపాలన చేయండి, అభివృద్ధి చేయండి, పరిశుభ్రంగా ఊరు నుంచి ఉండండి, అది మీ ప్రోగ్రామ్ అంతే. పురపాలక సంఘం కమిషనర్ అంటే పొద్దునే ఇంటికి వెళ్ళి ఎమ్మెల్యేతో అటెండెన్స్ చేయించుకోవడం కాదు, ప్రజల దగ్గర అటెండెన్స్ చేయించుకోవాలి. అది మున్సిపాలిటీలో జరుగుతుందనడానికి ఏమాత్రం అటెండెన్స్ అతిశయం కాదు. ఎందుకంటే నిరంతరం పై అధికారులతో ఫోన్లు మాట్లాడటం, ఇక అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటాం, పారిశుద్ధ్యం టైంకి ఆరు గంటల రోడ్డు మీద ఉండడం ఇది కమిషనర్ బాధ్యత. అది మానేసి ఎమ్మెల్యే గారి ఇంటికాడ దండం పెడితే ప్రజలందరికీ దండం పెట్టానంటే పరిస్థితి లాస్ట్ ఐదు సంవత్సరాలు జరిగిన విషయం ఈ ఊరు మర్చిపోదనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. అన్నీ మర్చిపోయి నోటికి ఏదో వస్తే అది మాట్లాడితే మీ సమాధానం చెప్పినా కుక్క సమాధానం చెప్పినా ఒకటే కాబట్టి నేను పెద్దగా ఈ ప్రెస్ మీట్లు పెట్టట్లేదు. ఎందుకంటే నేను ఒకటి మాట్లాడేది దాన్ని వంద ఆగి ముక్క ముక్కలు కింద చేసి నేను అవినీతి పరుని కాదు అంటే కాదు తీసేసి అవినీతి పరుని అని చెప్పే విధంగా పెట్టే ఎదవలకు చెప్తున్నాను నేను. మీరు ఎలాంటి ఎన్ని ట్రోల్ చేసుకున్నా నాకు తెల్లింటి కూడా ఓడదని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నేను ఎక్కడ కూడా నేను ఎలాంటి దాన్ని పాల్పడలేదు. పురపాలక సంఘంలో ఏ అధికారిని మీరు అడగవచ్చు.
లేకపోతే ఏ ప్రజలను అడగొచ్చు, ఎవడన్నా ఇల్లు కట్టుకుంటే లేకపోతే ఎవడన్నా షాప్ కట్టుకుంటే మరి ఏమైనా నా దగ్గర డబ్బులు తీసుకుని మేము పనిచేస్తా ఉన్నావా, లేదా లేదా కమిషనర్ పొద్దున్నే కేకేసి ఎవడైనా డబ్బులు ఇస్తానని అడుగుతా ఉన్నావా, లేకపోతే ఏ అధికారులన్నా పిలిపించుకొని మేము మాట్లాడుతున్నావా? ఈ ఊరు అభివృద్ధి చెందడంలో ఎలాంటి అతిశయం లేదు, చెందుతుంది, మొదటి కోసం నిలబెడతాం. ఎలాంటి మీరు ఎన్ని చేసినా నన్ను నాకు ఒరిగి తెలియదు, ఇలాంటి జడిసిది కూడా లేదు. నేను చెప్తా, ఈ ఊర్లో ఎవరు రౌడీజం చేశారో, ఎవరు ఎవరు మర్డర్ చేయించాలనుకున్నారో కూడా రేపు ప్రెస్ మీట్ పెట్టి నేను చెప్తా, అది కూడా విచారణ చేపిస్తా. ఎందుకంటే నేను వచ్చిన తర్వాత ఏ వైసీపీ నాయకుడిని ఇంత ఇబ్బంది కూడా పెట్టలేదు, ఏ పార్టీ వాడిని కూడా నేను ఇంత మాట కూడా అనలేదు. నాకు తెలిసినంత వరకు నన్ను గెలిపించారు, మీకు మంచి చేయాలి అనేది నా నా తపన తప్ప నాకు వేరే ఏం లేదు. నేను చేసేది ఏమన్నా మీకు తెలుసు కదా. ఇవాళ ఈ పురపాలక సంఘంలో మనం ఎన్ని అభివృద్ధి పనులు చేస్తాం మీరు చూడండి. నా సైట్ మీద డబ్బులు తీసుకున్నాడు, నా ఇల్లు కడితే డబ్బులు తీసుకున్నాడు, లేకపోతే రోడ్లేసి డబ్బు దొబ్బేశాడు. అన్నింటిలో నీ పాత్ర ఉన్నదనే విషయాన్ని నువ్వు మర్చిపోయి అవాకులు చవాకులు పేలితే నువ్వు ఎవరి గురించి మర్డర్ ప్లాన్ చేయించావో మీ అది కూడా నేను రేపు పొద్దున్న చెప్పబోతా ఉన్నాను. అప్పుడు అప్పుడు మాట్లాడతా. ఎవరు ఈ ఊర్లో ఎక్కడ ఎవరు ఇలాంటి రౌడీ పాలిటిక్స్ చేస్తున్నారో జనానికి అర్థం అవ్వాలి. ఈ ఊరికి ఫస్ట్ రౌడీ పాలిటిక్స్ చేసింది కొట్టు సత్యనారాయణ, మీకు చెప్తున్నాను రాసుకోండి. అప్పుడు అతనికి టికెట్ ఇస్తే కడప నుంచి రౌడీని తీసుకొచ్చి బాంబులతో ఇక్కడ పదకొండో వార్డులో అటాక్ చేయించింది నువ్వు కాదని అడుగుతా ఉన్నా. ఇవాళ పైబోయిన వెంకటరామయ్య నాతో తిరుగుతున్నాడని చెప్పి పైబోయిన వెంకటరామయ్య అంతమొందించాలని చెప్పి నువ్వు నీ తమ్ముడు కొడుకులు కలిసి భీమవరం నుంచి రౌడీలు తీసుకొచ్చి సుపారీ ఇచ్చింది నిజం కాదని అడుగుతా ఉన్నా. నీ దమ్ముంటే సవాదే, నువ్వు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడతావు, నీకు అసలు అన్నం తిన్నావు గడ్డి తిన్నావు అని అడుగుతా ఉన్నా. ఇవన్నీ పోలీసు కూడా తెలియజేశా. నేను ఆల్రెడీ ఎస్పీ కంప్లైంట్ చేశా, విచారణ చేశారు, వాడిని తీసుకొచ్చారు. ఎందుకు వచ్చారు తాడేపల్లిగూడెం? ఓ మర్డర్ చేసేవాడిని ఎందుకు తీసుకొచ్చావు? పైబోయిన వెంకటరామని చంపించడానికి ఈ ఊర్లో నువ్వు ప్లాన్ చేసింది నిజం కాదా? నీకు ఎదురు తిరిగాడని చెప్పి నువ్వు చేసింది నిజం కాదా అని అడుగుతా ఉన్నా. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంది రికార్డెడ్గా. ఈ ఊరు ప్రజలు చెప్పాలి కాబట్టి చెప్తున్నా, నువ్వే పెద్ద రౌడీ, నువ్వు రాజకీయ రౌడీ. నువ్వు రాజకీయాలు అయితే ఎక్కడో పడుకుంటావు. రాజకీయాల్లో ఉండి అధికారాన్ని అడ్డం పెట్టుకుని నీకు ఎదురు తిరిగిన ఏ మనిషిని బతకాలనుకునే పరిస్థితిలో లేని మనిషి ఈ కొట్టు సత్యనారాయణ. ఇది కావాలంటే మీరు ఆడ రుజువు చేసుకోండి, పోలీస్ స్టేషన్ రికార్డెడ్గా ఉంది. ఎస్పీ గారికి నేను కంప్లైంట్ చేశాను, తీసుకొచ్చి కూడా విచారణ చేశారు. ఇలాంటి పరిస్థితి ఒకసారి ఈ తాడేపల్లి ప్రజలు తెలుసుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నా. నేను బతుకున్నంత వరకు నాకు కూడా తిరిగినోడు కానీ లేకపోతే ఏ ప్రజలు సామాన్యుడికి కానీ అన్యాయం జరగకుండా చూసి బాధ్యత మీరు నాకు ఇచ్చారు, ఖచ్చితంగా తీసుకున్నాను, అదేవిధంగా పనిచేస్తానని కూడా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఏదైతే అవార్డు గ్రహీతలుగా ఉన్నారో మీరందరినీ అవేర్నెస్ తీసుకొచ్చి తాడేపల్లిగూడెం పురపాలక సంఘాన్ని మీరందరూ కూడా మంచిగా డెవలప్ చేయడానికి కమిషనర్కి, అదే రకంగా సిబ్బంది కూడా, సిబ్బంది తక్కువ ఉన్నమాట వాస్తవం. ఆల్రెడీ కమిషనర్ గారు లెటర్ పెట్టారు పర్మిషన్కి, ఇదివరకులా మనం వేసేసుకుంటాం లేదు, దీనికి ఒక కార్పొరేషన్ పెట్టారు. ఆ కార్పొరేషన్ ద్వారా మన అనుమతి తీసుకుని ఇక్కడ వేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి పేర్లు కూడా తీసుకుని పంపించినట్టు నాకు తెలుసు. కాబట్టి.
రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్యన చేయలేదని చెప్పలా. మేము కూడా చెప్పేవాళ్ళు ఆయన చేశాడు అని చెప్పి. అభివృద్ధి మాటున అవినీతి కార్యక్రమాలు ఎక్కువ చేశారన్న సంగతే తర్వాత తర్వాత పూర్తిగా ఇప్పుడు ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన అభివృద్ధిని అడ్డం పెట్టుకుని అవినీతి కార్యక్రమాలు పూర్తిగా చేశారన్న సంగతే తెలుసు కదా. మెయిన్ రోడ్డే సాక్ష్యం. మెయిన్ రోడ్డు ఎవడన్నా బిల్డింగ్ కట్టుకోవాలంటే మీకు కట్టేయాలి కదా ఫీజు. మీరు ఎవరినో ఎవరినో ట్యాక్స్లు అంటున్నారు, మీకంటే ట్యాక్స్ కట్టించే వాళ్ళు ఎవరు ఉన్నారు? కే ట్యాక్స్ ఆ ఈవేళ ఆ పేరు చెప్తారు, ట్యాక్సులు ఏదో ఏదో చెప్తున్నారు. ఇది ముందు మీరు మిమ్మల్ని సంస్కరించుకుని అప్పుడు ఎదరు వాళ్ళకే పాఠాలు చెప్పండి. అంతేగాని ఏదో నేను మాట్లాడుతున్నాను, అది ప్రెస్ మీట్ పరంగా మాట్లాడుతున్నాను, నేను అందరికీ ఆదర్శంగా ఉన్నానని అనుకుంటే మాత్రం అది ఎంత మాత్రం సబబు కాదు. ఇంకొకటి మళ్ళీ చెప్తున్నాను, నేను గెలిపించాను నేను గెలిపించాను అని చెప్తారేంటి? ప్రతిదీని జడ్పీటీసీని నేను గెలిపించాను. ఆ వేళ ఉన్న సర్కమ్స్టాన్సెస్, ఆ వేళ ఉన్న పరిస్థితులు, ఆ వేళ ఉన్న పార్టీ పరిస్థితులను బట్టి గెలుస్తూ ఉంటారు. అది మర్చిపోయి పార్టీని మీరు పార్టీని మీ నాయకుడిని కూడా చిన్నపరిచినట్టే నేను నెగ్గించాను అన్నావంటే ఇది మాత్రం తెలుసు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది, వలవల బాబ్జీ ఉన్నాడు ఈవేళ ఇన్ఛార్జిగా. రేపు పొద్దున్న ఇంకొకరిని ఎవరినన్నా అనుకున్నారనుకోండి, అక్కడ అప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి అప్పుడు వాళ్ళే నాయకులు అవుతారు. అంతేగాని నా మూలాన తెలుగుదేశం పార్టీ ఉంది అని నేను అనుకుంటే అది దిగజారుడుతనంగా నేను భావిస్తూ ఉంటాను కదా. మీకు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉన్న పరిస్థితి. మీకు కూడా ఒక పత్రిక ఉంది, మీకు కూడా ఛానల్స్ ఉన్నాయి. మరి వాటిలో మీరు చేయించేదేంటి? ఈ రకమైన ఆరోపణలు చేయడం అనేది మీరు ఉప ముఖ్యమంత్రి చేశారు, దేవాదాయ శాఖ మంత్రి చేశారు. ఇప్పుడు మేము ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మీరు ఆ దేవాలయాలకి ఇలాగా కొట్టు సత్యనారాయణ గారు డబ్బులు ఇచ్చారండి అని చెప్పినప్పుడు నేను స్వయంగా కొట్టు సత్యనారాయణ గారు ఈ మంచి పని చేశారు కాబట్టి మనం అందరం అభినందించాలని చెప్పి చెప్పడం జరిగింది.
మంచి పని చేసినప్పుడు చెప్పొచ్చు, కానీ మీరు లేఅవుట్లు నాన్ లేఅవుట్లు తడువుకుంటే అసలు మీరు నాన్ లేఅవుట్లకి డబ్బులు తీసుకోలేదా అని నేను అడుగుతున్నాను. ఎంతమంది దగ్గర తీసుకున్నారో వాళ్ళని కూడా కూర్చోబెట్టమంటే కూర్చోబెడతాను నేను. ఆయన అన్నారు ఎవరినన్నా కూర్చోబెట్టండి చేయమని. అలా జరిగేటప్పుడు కావాలనుకుంటే ఒక డిబేట్ కావాలి, మధ్యలో మన ప్రెస్ని కూర్చోబెడదాం, మనం మాట్లాడదాం. మాట్లాడితే అప్పుడు మీరు ఎక్కడెక్కడ ఏం తీసుకున్నారో ఏంటి, ఎన్ని ఎన్ని వంద ఎన్ని కోట్లు వసూలు చేశారన్నది చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా నేను యాగం చేయించాను, ఆ యాగం మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు మీరు చెప్తూ ఉంటారు ఏదో లిక్కర్ పాయింట్లు పెట్టేసి మరి అమ్మేసుకుంటున్నారు అని. ఈవేళ నేను చెప్తున్నాను, తాడేపల్లిగూడెమే కాదు ప్రతి చోట కూడా ఎవరైతే ఎక్కువ ఎక్కువ డీడీలు వేసి పాడుకున్న పరిస్థితి ఉందో వాళ్ళందరూ కూడా ఈవేళ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎవరికి కూడా వ్యాపారం లేదు. ఇప్పుడు తాడేపల్లిగూడెం ఆరు బార్లు ఉంటే ఒక బారుకే పడింది అసలు మామూలుగా అయితే బీసీ బారుకి. రెండో బారు వేసిన వ్యక్తి ఏమయ్యాడో అందరికీ తెలుసు. అంటే ఇంకా నాలుగు బార్లు వేసిన పరిస్థితి లేదు. అంటే ఇక్కడ వాతావరణం ఎలా ఉంది, ఇక్కడ వ్యాపారులు ఎంత ఇబ్బంది పడిపోతున్నారు అనేది తెలుసుకోండి. ఈవేళ మేము ఉండొచ్చు, రేపు మీరు రావాలని మీ ప్రయత్నం చేయొచ్చు. రావాలని ప్రయత్నం చేసేటప్పుడు మీరు రేపొద్దున్న ఈ వ్యాపారులతో కూడా మీ అవసరాలు ఉంటాయి. కానీ మీరు మాట్లాడే తీరు చూస్తూ ఉంటే ప్రతి ఒక్కడికి కూడా ఎలర్జీ వచ్చే పరిస్థితి కనపడుతూ ఉంది. సెకండ్ ఫ్లైఓవర్ గురించి చెప్తా ఉన్నారు మీరు చేసే సెకండ్ ఫ్లై, మరి మీరు పరి మీ పరిస్థితి ఎలా ఉంటే దాన్ని మీకు ఒక సస్ట్రేషన్ వచ్చి ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి ప్రజల్లో మనం ఉందామని అనుకుంటున్నట్టున్నారు. కానీ అవసరమైతేనే నేనైతే ప్రెస్ మీట్ పెడతాను, వ్యక్తిగత ఆరోపణలు చేయను, వ్యక్తిగతంగా మాట్లాడదలుచుకోలేదు, ఆ రకంగా ముందుకు వెళ్ళడం లేదు. అయితే మీకు ఇంతకింత కూడా చెప్పాను, మీరు చెప్పిన విధంగా నేను డెమాలిష్ చేశాను, మీరు ఎప్పుడు డెమాలిష్ చేస్తున్నారు? ఇంకో విషయం కూడా ఉంది, మీరు ఎన్నికల ముందు అప్పుడున్న ఆర్డీఓ దగ్గర ఐదు కోట్ల రూపాయలకి టీడీఆర్ బాండ్లు పెట్టారా లేదా?
ఆ రోజున ఎన్నికల ముందు ఆర్డీఓకి నేను వెళ్ళి చెప్తే అది నిలిచిపోయిందా లేదా, ఇవన్నీ కూడా ప్రజలకే చాలా వరకు తెలుసు, నిజానిజాలు తెలుసు, ఎవరి వ్యక్తిత్వం ఎటువంటిదో కూడా తెలుసు. మీరే మాట్లాడారు కదా ఎదర వ్యక్తిత్వాల గురించి. మీరు మాట్లాడి ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు ఏమని, నేను మాట్లాడితే నాయకుడు మాట్లాడాలి కానీ కార్యకర్తల నాయకులు వాళ్ళ బయట వాళ్ళు మాట్లాడటం ఏంటని. మీ సంస్కృతే అందరికీ అబ్బింది, మీ నుంచే వచ్చింది. ఎందుకంటే మీ మీద ఆరోపణలు చేసినప్పుడు మీరు స్పందించలా, మీ కింద వాళ్ళతో మాట్లాడిచ్చారు. ఇప్పుడు అదే పద్ధతి రన్ అవుతుంది. దాని గురించి బాధపడిపోతారు ఎందుకు? నేను నేర్పిన విద్యే అని మీరు అనుకోవాలి. అలా అనుకుంటే మీకు కొంత మనశ్శాంతి అన్నా దక్కుతుంది. ఇప్పుడు
కొట్టు.
నేను నెగ్గించిన వ్యక్తుల్ని మీరు ఎలా తీసుకుంటారో, ఇది ఎంతవరకు ధర్మం అని చెప్పి మరి మా మిత్రపక్ష పార్టీ జనసేనని ప్రశ్నించడం జరిగింది. అయ్యా కొప్పు సత్యనారాయణ గారు, మీరు నీతులు వల్లిస్తాం తప్పితే మీరు చేసిన పనులు ఏంటి? కస్వా పంటిపాడులో మా ఎంపీటీసీ పొట్ల వేడుకొండలు అనే వ్యక్తిని మరి మీరు జాయిన్ చేసుకోలేదా? అలాగే దండగర్ర ఉప్పరగూడెం గ్రామంలో సర్పంచి రెండు నెలలు కూడా తిరక్కోకుండానే ఆ వేళ మీరు జాయిన్ చేసుకోలేదా? ఇప్పుడు చెప్తున్నాను, మేము నెగ్గించానంటలేదు అది. అవి కూడా మా పార్టీని చూసి, మా నాయకుడిని చూసి, మేము చెప్పిన సిద్ధాంతాలు చూసి నచ్చి మా కోట్లు వేసారు ఆ వేళ. అంతేగాని మీరేం చెప్తా ఉన్నారో, మీ నాయకుడిని చూసి, మీ నాయకుడి సిద్ధాంతాలు చూసి మీ పార్టీ గురించి ఓట్లు వేయలేదు నాకు, నా కోసం నేను నెగ్గించానని చెప్తా ఉన్నారు. ఇది అహంకార పూరితానికి చరమాంకం. ఎందుకంటే ఇలా మాట్లాడే అరవై రెండు వేల ఐదు వందల ఓట్లతో ఓడిపోవడం జరిగింది. రెడీగా ఉండండి, దాన్ని ఫేస్ చేస్తాకే సిబిసిఐడి ఎంక్వైరీ జరిగిన తర్వాత మరి తదుపరి చర్యలు ఉంటాయి. మీరు నిర్దోషి అయితే నిర్దోషిగా తేల్తారు, ముద్దాయి అయితే మీరు శిక్షగా అర్హులైతే శిక్షింపబడతారు. ఇది ప్రజలందరికీ కూడా తెలుసు. మీరు ఎంతమందిని కేకేసి ఎంతమందితో మాట్లాడించారో ఆ రోజున మీ దగ్గర ఉండి ఈ ఈ నడిపిన వ్యవహారాన్ని అంతటిని నడిపిన వ్యక్తులు కూడా బయటకు వచ్చి ఈ రకంగా ఈ రకంగా ఈ రకంగా మరి మన ఉప ముఖ్యమంత్రి గారు చేశారని చెప్పడం జరిగింది. మరి అదంతా తెలుసు కదా. ఈవేళ కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. నిన్నటిదాకా మీ కూడా ఉండి మళ్ళీ వచ్చి మా పక్కన కూర్చుంటే మాకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కొంత, తప్పదు కొన్ని పరిస్థితుల్లో. అయితే ఈవేళ మీరు కొన్ని వ్యాఖ్యానాలు, అనవసరమైన వ్యాఖ్యానాలు ఈ మధ్యన ఏమవుతుందంటే, అబ్బెబ్బే నేను మళ్ళీ నన్ను ప్రజలు మర్చిపోయారు, నా సంగతే, నేను వేసిన కన్నాలన్నీ కూడా మర్చిపోయారు, కాబట్టి నేను మళ్ళీ రెడీ అయిపోతున్నాను, బే మనం సునాయాసంగా వచ్చేస్తాం అని ఏదో ఏదేదో అపోహల్లో ఉన్నట్టున్నారు. చూడండి కొట్టు సత్యనారాయణ గారు, రేపు రాబోయే స్థానిక ఎన్నికలు ఉంటాయి. ఆ ఎన్నికల్లో సాధించండి. మేము సాధించాం ఆ వేళ ఓ పార్టీ పార్టీ అంతా కూడా మొత్తం ఒక ఒక్క చోట కూడా లేకుండా చేసాం. మీరు అధికారంలో ఉన్నా సరే చెయ్యండి, మీరు దమ్ముగాని నిరూపించుకోండి. మీ వెనకాల ఎవడో లేకోకుండా మొత్తం అందరూ జెండాలు ఎత్తేస్తుంటే మీరు ఎన్నికల్లో ఉండే పరిస్థితి అయితే నాకైతే కనపడడం.
దయచేసి ఆంధ్రతేజం NEWS ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం మీ ఆంధ్రతేజం.